హైదరాబాద్ గచ్చిబౌలి సిద్దిక్ నగర్లో రాత్రి 5 అంతస్తుల బిల్డింగ్ పక్కకు ఒరిగింది. దీంతో అపార్ట్మెంటు వాసులు భయంతో పరుగులు తీశారు. దీంతో భవనాన్ని కూల్చివేయడానికి సిద్ధమయ్యారు జీహెచ్ఎంసీ హైడ్రా అధికారులు. ప్రమాదంలో ఉన్న 5 అంతస్తుల భవనాన్ని హైడ్రాలిక్ యంత్రంతో కూల్చివేయనున్నారు. ముందు జాగ్రత్తగా భవనం చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో ప్రజలను ఖాళీ చేయించారు అధికారులు. ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ సదానందం అందిస్తారు. సదా, సిద్దిక్ నగర్లో ఒరిగి భవనం కూల్చివేత ఏర్పాట్ల అప్డేట్స్ ఏంటి?
మాదిరి గచ్చిబౌలి సిద్దిక్ నగర్లో నిన్న ఈ నైట్ 8:30కి కుంగిన భవనాన్ని కూల్చివేయడానికి అధికారులు అయితే సిద్ధం చేశారు. ఇప్పటికే ఇటు హైడ్రాలిక్ యంత్రాన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అంటే ఈ బిల్డింగ్ పక్కన కూల్చితే ఇబ్బంది అవుతుంది కాబట్టి చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్ వాళ్ళందరినీ కూడా ఇప్పటికే అధికారులు ఖాళీ చేశారు. మరోవైపు హైడ్రాలిక్ ఇవి అన్నీ కూడా చిన్న చిన్న గల్లీలుగా ఉన్నాయి. సో హైడ్రాలిక్ మిషన్ ఇది పెద్దది జంబో మిషన్. మనం రీసెంట్గా చూసింది మన హైడ్రా కూల్చివేతల్లో కూడా వాడిన ఈ మిషన్నే ఇక్కడికి తీసుకొచ్చారు. సో ఇది పెద్ద మిషన్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్న అన్నీ కూడా గల్లీలు చిన్న చిన్నగా ఉన్నాయి. సో దీంతో ఇక్కడ ఉన్నటువంటి ఆ పవర్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా వచ్చి పూర్తిగా ఈ ఏరియాలో పవర్ బంద్ చేసి మొత్తం పవర్ కనెక్షన్స్ అంతా కూడా కట్ చేసి ప్రస్తుతానికి ఈ మిషన్ అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. సో మరి కాసేపట్లో within half an hour to 45 మినిట్స్లో ఉన్నతాధికారులు వచ్చిన తర్వాత బిల్డింగ్ని అయితే పూర్తిగా కూల్చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇది పూర్తిగా వంగిపోయింది, పూర్తిగా ఒరిగిపోయింది. ఏ క్షణంలో అయినా కింద పడే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఈ బిల్డింగ్ను కూల్చేస్తేనే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది ఎప్పుడు పడుతుందో తెలియదంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఇక మరోవైపు మనం చూస్తున్నాం కదా ఆ బిల్డింగ్, ఇది యాక్చువల్గా వాళ్ళది 50 యార్డ్స్లో 50 గజాల్లోనే ఈ బిల్డింగ్ని కట్టారు. 50 యార్డ్స్లోనే G+ ground floor plus G+4 plus పైన పెంట్ హౌస్, అంటే మొత్తం 5 ఫ్లోర్స్ కట్టారు. సో యాక్చువల్గా 50 గజాల లోపు అంటే G+1 లేకపోతే పైన పెంట్ హౌస్ లాగా G+2 వరకు అలో చేస్తారు. కానీ వీళ్ళు మాత్రం G+4 plus మళ్ళీ పైన పెంట్ హౌస్ కూడా కట్టారు. సో వీళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళు ఓనర్స్ ఉంటున్నారు. తర్వాత పైన 4 ఫ్లోర్స్ వచ్చేసి రెండు రెండు రూమ్లు ఉన్నాయని చెప్తున్నారు. పైన మళ్ళీ ఒక పెంట్ హౌస్ కూడా రేకులతోటి వేశారు. సో వీళ్ళు ఇక్కడ 2 years back వీళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. సో కన్స్ట్రక్షన్ చేసినప్పటి నుంచి అవన్నీ కూడా వాళ్ళు కింద ఉండి మిగతా అవన్నీ కూడా వాళ్ళు రెంట్కి ఇస్తున్నారు. అయితే పక్కనే ఉన్నటువంటి ఈ 150 గజాల్లో మరొక కన్స్ట్రక్షన్ కట్టడానికి లాస్ట్ 1 వీక్ నుంచి ఇక్కడ పూర్తిగా పునాదులు అయితే తవ్వుతున్నారు. సో గుంతలు అయితే తీస్తున్నారు, పిల్లర్లు వేయడానికి గుంతలు తీస్తున్నారు. ఆల్రెడీ ఒక 4 పిల్లర్స్ కూడా వేశారు. సో పక్కన మిగతా పిల్లర్స్ వేస్తున్న టైంలో ఇది జరిగింది. సో ఆల్రెడీ పిల్లర్స్కు గుంతలు తీస్తున్న టైంలో ఈ పక్కన ఉన్న బిల్డింగ్ ఏదైతే ఒరిగిన బిల్డింగ్ ఉందో దాని కింద ఉన్న మట్టి ఆ కన్స్ట్రక్షన్ చేసిందంతా కూడా పక్కకు రావడంతో సడన్గా నిన్న నైట్ 8:30కి ఈ బిల్డింగ్ అయితే పక్కకు జరగడం జరిగింది. సో నిన్న నైట్ ఇలా జరగగానే లోపల ఉన్న వాళ్ళంతా కూడా బయటికి వచ్చారు. ఇక మరోవైపు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత లోకల్ జిహెచ్ఎంసీ అధికారులు, పోలీసులు వచ్చి వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించారు. చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించారు. ఎందుకంటే నైట్ టైంలో ఒకేసారి ఒరిగింది కాబట్టి అది ఎప్పుడైనా పడే అవకాశం ఉంది కాబట్టి చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్ వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి ఖాళీ చేశారు. ఇక మరోవైపు ఈ బిల్డింగ్ కూలిస్తేనే ఎలాంటి ఇబ్బందులు ఉండవంటూ కూడా అధికారులు చెప్తున్నారు. సో ఇక ఈ బిల్డింగ్ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు అనే దానిపైన కూడా ప్రస్తుతానికి చర్చ నడుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఒక్క బిల్డింగే కాకుండా చుట్టుపక్కల అన్ని కూడా 50 గజాల్లోనే అందరూ G+4, G+5 కట్టడం. సో వీళ్ళకు పర్మిషన్ లెవెల్ ఇచ్చారు. జిహెచ్ఎంసీ అధికారులకు ఇది క్లియర్గా కనపడే అంశం. సో ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ట్యాక్స్ కలెక్షన్కి వస్తారు, కానీ ఇట్లాంటప్పుడు చూడరా, వాళ్ళకు నోటీసులు ఇవ్వరా, వాటిని ఎందుకు పట్టించుకోవట్లేదు అనే అంశం పైన కూడా ప్రస్తుతానికి చర్చ జరుగుతుంది. ఇక మరోవైపు జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ కూడా వచ్చి చెక్ చేసిపోయారు. సో అధికారులు అయితే ఫిక్స్ అయ్యారు ఈ బిల్డింగ్ని కూల్చాలని. ఇక మరోవైపు ఈ పక్కన 150 గజాల్లో మరొక బిల్డింగ్ కడుతున్న, అంటే ఈ పిల్లర్ల కోసం గుంతలు తీసిన ఆ బిల్డింగ్ ఓనరు అలాగే ఆ బిల్డర్ ఇద్దరు కూడా ప్రస్తుతానికి పరారీలో ఉన్నారని అధికారులు అయితే చెప్తున్నారు. ఇక మరోవైపు కుంగిన బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ ఇంటి ఓనర్స్ కూడా చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు కూల్చేస్తామంటున్నారు కాబట్టి ఓకే, కూల్చివేతలు చేపడితే ఓకే అని చెప్తున్నారు. కానీ కాకపోతే మాకు ఏదైనా నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే పూర్తి కూల్చివేతలు అయితే చేపట్టాలి. ఎందుకంటే మేము ఊర్లో ఉన్న ల్యాండ్ అంతా అమ్ముకొని వచ్చి ఇక్కడ ఆ 50 గజాల ఇల్లు, 50 గజాల ల్యాండ్ కొనుక్కొని 2 సంవత్సరాల కింద బిల్డింగ్ కట్టాము. మాకు ఏదైనా నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే బిల్డింగ్ కూల్చివేతలు చేపట్టాలని వారు కోరుతున్నారు. ఇక మరోవైపు ఇటు పోలీసులేమో ఈ పక్కన కన్స్ట్రక్షన్ చేసిన ఆ బిల్డర్ అలాగే ఆ ఓనర్ వాళ్ళిద్దరి కోసం వెతుకుతున్నారు. మరోవైపు అధికారులు, ఉన్నతాధికారులు వచ్చిన తర్వాత వితిన్ 30 మినిట్స్లో ఈ బిల్డింగ్ కూల్చివేత పనులు అయితే స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మాధురి.